బడి తమ్ముడు రాంబడాజీ దాదు. ఇప్పటికైనా నాయన అప్పటికైనా కానీ యారా లచ్చాన్ని వధు, సంతి దాగని వధు, పాలుడు బతకని వడు. పాలువాడు చిన్నయ్య యావంట బలికిండు. గొడ్డు ముండా కొడుకు, గౌదరి అంటి కొడుకు, చిన్నమ్మ ఉంది, చిన్నమ్మ సిద్ధోజి, చిన్నమ్మో పాయమ్మ పటపట పండ్లు కొరికే ఒడసి మిసం దువ్వే. ఎవని కొడుకులు వీళ్ళు, ఎవని పేటాలు, చిన్నప్పుడు చిన్నగా ఉండ్రు, పెద్ద అయితే ఉండ్రి, యమగ మెండలైతారు, యారికి తగడాలైతారు. తన ఎంట తన ఉంటే తన మొదలు అనుకుండు. అట్లాగాదే బామ బామ చెంబే బాయి, పిల్లలకు ఏమన్నా పెడుతున్నావు, ఏ భోజనం పెడుతున్నావు చెప్పు అని చెప్తుండు. అయ్యా మనము తినే భోజనం అరవాళ్ళు తినేది ఐదు భోజనాలు వినరండి ప్రభు గారు. అటు అటు అమ్మా ఆ బువ్వ పెట్టి పిల్లలు చేస్తున్నావా, పిల్లలు పెరుగు చేసి పెద్ద చేసి ఎమ్మక మిండలు చేస్తున్నావు, యాలికి తేడాలు చేస్తున్నావు. ఓ పరివాడు చిన్నయ్య పటపట పండు కొరికిండు మహారాజా, పటపట పండు కొరికి ఒడసి మిసంది. ఆరవ రోజుల కల్లా అన్న కొడుకులు చంపాలి. భార్య చెప్పే బాయికి చెప్పిండు. ఏడేళ్ల నాటి ఎర్రజొన్నలు, మూడేళ్ల నాటి ముక్కిన తైదలు. అరే అడ్డు ఇట్ట ఉంది, ఇప్పటికైనా నాయి తైద రొట్టె తమ్ముడా కారం పెడతా ఉండు, సపడి కారం ఉంది సగం రొట్టె ఇస్తుండు. ఈగలు పడ్డా గంజి, దోమలు పడ్డా గంజి, ఈగలు పడ్డా గంజి పిల్లగాళ్లకు పెడితే వినరండి ప్రభువారు, అన్నం తిన్నవాళ్ళు వస్త్రం కట్టిన వాళ్ళు. అయ్యో పరమాత్మరా ఓ నాయన, అవి ఏది ఒకళ్ళ మీద ఒకరు పడి పిల్లాడు ఏడుస్తుండ్రు. అన్నా పెద్దోడు పెద్దోడు సోమంజి యావంట పలికిండు. నాయన తమ్ముళ్ళారా, అమ్మ దచ్చిందయ్యో అయ్య దచ్చిందండి. తల్లి గారి కొడుతుండ్రు, తండ్రి గోరి కాడికొచ్చి గోరు మీద పడ్డారు. ఊళ్ళో ఉండే ప్రజలు రైతులు ఏమంటుండ్రు, పెద్దరా కొడుకులు అమ్మ కొంత పోతుంది, ఒక అమ్మ కొంత పోతుంది, ఇంత అన్నం పెడుతుంది, ఒక నాయన కొంత పోతుండు, మంచి రొట్టె ఇస్తుండు. ఓ దొరవారు సిద్ధోజి బాగా చూసిండు. ఈడ ఉంచొద్దని అడవికి వెళ్ళగొట్టిండు. అడవికి వెళ్ళగొడితే ఆ ఊరికి అక్కడ పన్నెండు ఆవిడ ఉంది. ఊరి పేరు బొగ్గు సంగటి కర్ణగొల్ల మొత్తమ్మ.
ఊరు పేరు బొగ్గు సంగిడియే కర్రగొల్ల ముత్తమ్మ. వినరండి ప్రభువారు, మా ఒక్క ఏది కరణగొల్ల ముత్తమ్మ. పిల్లల వంక చూస్తే దొంగల పిల్లలు అడిగారు. మరి నారవరావు కొడుకులు ఒక ఏది ఎదుర్కొంది. ఈ దొరలు ఒక్క నాకు పాలు మూడు నెలలు పాలు ఇస్తే నాకు ఈ బొగ్గు సంగిడి ఇనామిచ్చిర్రు. ఇలా మంచిగా అన్నం పెట్టి సాస్తారని దొరలు తినే అన్నం పెట్టిర్రు. దొరలు తినే అన్నం పెట్టి సాస్తుంది.